ఇప్పుడైతే మనం మష్రూమ్స్ కర్రీ అయితే చూసారా ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా అయితే చేసుకున్నామో. ఈ కూర చూస్తుంటే మీకు కూడా ఇంట్లో చేసుకోవాలని ఉందా? మరి అయితే ఆలస్యం ఎందుకు, ఫుల్ వీడియో అయితే చూసేయండి లైక్ చేసి. హలో అండి అందరికీ, ఈరోజు అయితే మన రెసిపీ వచ్చి ఇదిగోండి మష్రూమ్స్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకొని నూనె కూడా వేసేసుకున్నానండి. మా ఆయనేమో తొందరగా రావట్లేదు వీడియో తీయమంటే, సర్లే అని చెప్పి ఈ లోపు అయితే స్టవ్ వెలిగించేసి చెక్క లవంగాలు ఆకైతే బిర్యానీ ఆకైతే వేసుకున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగాలండి. ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మేమైతే వంట వెళ్ళామండి, కళాయిలు అయితే కొనుక్కొద్దాం కదా అని చెప్పి మీరు కూడా కామెంట్ చేస్తున్నారు కదా కొంచెం పెద్దవి కొనుక్కో అక్క అని. అయితే ఆ కొట్లో వెళ్తే ఏంటంటే ఈ సైజు కన్నా అయితే మనకి పెద్దవి అంటే లేవండి, ఇంకా ఈ సైజు ఉంటేనే తీసుకున్నాను. ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఈ కళాయి తీసుకున్నా. ఈ కళాయి అయితే చాలా చాలా బాగుంది చూసారా, ముద్దు ముద్దుగా ఉంది. అసలు మందం కూడా ఈ సైజు ఉందండి, మందం కూడా తక్కువ అయితే లేదు, మందం చాలా అంటే చాలా మందంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది చూడంగానే, అందుకని తీసేసుకున్నానండి. మీరు అనుకోవచ్చు ఇంకా పెద్ద కొనొచ్చు కానీ నా కొట్లో అయితే ఈ సైజు ఉన్నాయండి. ఇంకా తెస్తారంటే ఒక 10 రోజులు ఆగైతే రమ్మన్నారండి మమ్మల్ని. పెద్దవి వస్తాయండి, ఇంకో 10 రోజులు ఆగి వస్తే మాకు సరుకు వచ్చింది కదా, దాంట్లో కొంచెం ఈ సైజు కన్నా కొద్దిగా పెద్ద సైజు అయితే వస్తాయి అన్నారండి. ఇకైతే ప్రస్తుతానికి మనకు కావాలి కాబట్టి తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి. ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా మనకి బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి. ఇదిగోండి ఇది కూడా అక్కడే తీసుకొచ్చాను. అసలు ఎంత మందంగా ఉందో చూసారా, ఎంత బాగుందో అసలు. పట్టుకుంటే కూడా చాలా మందంగా ఉంది, కలుపుతున్నా కూడా మనకి చాలా బాగుందండి. మీకు ఈ కలర్ నచ్చినట్టయితే మాకు కంపల్సరీగా అయితే ఒక కామెంట్ చేయండి. ఈసారి తప్పకుండా అయితే ఎంతకన్నా కొంచెం పెద్ద సైజు అనేది తీసుకుంటాను. మాకు మా బడ్జెట్ కూడా మీకు తెలిసిందే కదా, ఒకటి ఒకటి తీసుకుందాం అని చెప్పి ప్రస్తుతానికి అయితే ఈ రెండు అయితే కొనుక్కొచ్చేవండి. ఇవి కొంచెం వేగాలి.
పచ్చివాసన పోయేదాకా మనం అయితే వేపుకోవాలండి.
నాకైతే ఈ కొత్త కళాయి చూస్తే ఈ పొయ్యి దగ్గర నుంచి పక్కకైతే వెళ్ళాలని అస్సలు అనిపించట్లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ కళాయి ఎంతమందికి నచ్చింది ఒక లైక్ అయితే కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్.
పక్క తెల్లడం ఎక్కడ ఉండు మరి పొయ్యి దగ్గరే, ఆ తెల్లారి వండుతూ ఉండు ఏదో ఒకటి.
పొయ్యి దగ్గర ఉంటా, వండుతూ ఉంటా, మన ఆడియన్స్ కూడా ఎదురుగా ఉంటాం కదా, ఇంకా మన ఇద్దరు అది తప్ప ఇంకేం కావాలి.
మరి వాళ్ళకి కూడా గ్యాప్ కావాలిగా ఫ్రెండ్, మా ఆడియన్స్ కూడా గ్యాప్ కావాలి, రెస్ట్ కావాలిగా.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం మగ్గింది కాబట్టి ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. నేనేంటంటే ఈ మష్రూమ్ కర్రీస్కి ఉల్లిపాయ ఒకటి టమాటా పేస్ట్ అయితే వేసుకుంటానండి. చాలా బాగుంటుంది అనమాట మనకి కర్రీ చూస్తానికి కూడా, అందుకని నేను పేస్ట్ అయితే వేసుకుంటాను.
ఇప్పుడు మాత్రం ఇది కొంచెం బాగా వేగాలండి.
ఇప్పుడైతే కొంచెం హైలో పెట్టుకుని అయితే మనం వేపుకుందాం. ఇది
అంటే ఇప్పుడు దాకా నేను సిమ్లోనే పెట్టాను, ఇప్పుడు హైలో పెట్టేసుకుందాం. కొంచెం తొందరగా మనకి కర్రీ కూడా అయిపోయింది కదా. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు, వాళ్ళేమో మళ్ళీ ఆకలి ఆకలి అంటారండి. ఇంకోటి ఏంటంటే ప్రియాంక గారు మీరు మా పిల్లలు ఏం చదువుతున్నారని చెప్పి కామెంట్ అయితే చేశారు. ఇక నేను చూసుకోలేదండి, ఇప్పుడే చూసుకున్నాను. ఇప్పుడేమో వీడియో తీస్తున్నాను కదా. మా పెద్ద పిల్ల అయితే 7th class చదువుతుందండి, మా చిన్న పాప అయితే 5th class అయితే చదువుతుంది. వాళ్ళైతే పొద్దున్న 8:30కి వెళ్ళి సాయంత్రం 7:30 పావుతకి 8 అయిద్దండి ఇంటికి వచ్చేసరికి. ట్యూషన్ కూడా అందుట్లోనే అన్నమాట.
ట్యూషన్ కూడా స్కూల్లో చెప్తారండి. ట్యూషన్ కూడా
5 నుంచి 7:30 దాకా అయితే ట్యూషన్ ఉండిద్దండి. 5 వరకు అయితే స్కూల్ ఉండిద్ది. 5 నుంచి 7:30 దాకా అయితే మాత్రం ట్యూషన్ ఉండిద్ది. మనం ఇంటికి వచ్చేసరికి పావుతకి 8 అయితే అయిద్దండి. నేనైతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి మిక్సీ గిన్నె కూడా ఇక్కడే ఉంది. ఇందులో వాటర్ కూడా వేసుకున్నా, ఎందుకంటే నేను ఇందులో వాటర్ అనేది ఆ కూరలో వేస్తాను కదా, మీకు తెలుసు కదా. ఎందుకంటే నేను ఏది వేస్ట్గా పోనివ్వను, ఎందుకంటే దాంట్లో ఎంతైనా మనకి పేస్ట్ ఉండిద్ది కదా, అలా పడేసామనుకో అది వేస్ట్ అయిపోద్ది. అదే మనం దీంట్లో నీళ్ళు వేసుకొని కూరలో వేసేసుకున్నాం అనుకో, అది కూరలోకి వచ్చేసిద్దిగా. అందుకని అన్నమాట నేను దాంట్లో నీళ్ళు వేసేసుకున్నా.
అన్నమాట, ఎన్నమాట, ఉన్నమాట.
ఉన్నమాటే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటా. ఎందుకంటే అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన వచ్చింది కాబట్టి మనం అల్లం పేస్ట్ కూడా వేపుకోవాలి కాబట్టి. ఇదిగోండి నేనైతే 3 స్పూన్స్ అయితే వేసేసుకుంటున్నాను, సరిపోయిద్ది.
1 2 3.
అంకుల్ బాగానే లెక్కేస్తున్నావే. ఇప్పుడు అల్లంలో ఉన్న పచ్చివాసన కూడా మనకు పోవాలండి. మీరైతే ఇంకోటి ఏంటంటే నేను రోజు అడుగుతున్నానని కాకుండా ప్లీజ్ మా కోసం సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వీడియోస్ చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయకుండా చాలా మంది అయితే మా వీడియోస్ అనేది చూస్తున్నారండి. ప్లీజ్ ఎవరైనా సరే మా వీడియో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని, మీరేమైనా మధ్యలో ఉన్నా మళ్ళీ వెనక్కి వచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరీ మా వీడియోస్ అయితే చూడండి ప్లీజ్.
పాత వాళ్ళు అయితే ఓకేనండి, కొత్త వాళ్ళు చూసే లెక్క అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పాత వాళ్ళు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ లైక్ చేస్తే మాత్రం మా వీడియోస్ అయితే చూసేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మరీ చూడండి ప్లీజ్. నేను ఎంతగా అడుగుతున్నందుకైనా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ అయితే చూసేయండి.
మమ్మల్ని కూడా ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే,
చిటికెడు పసుపు, ఎక్కువ అవసరంలా.
చిటికెడు పసుపు, మనకి కూర తగినంత పసుపు అండి అదైతే.
కూర తగినంత అయితే ఇంకా తింటా పనికిరాదండి, కాళ్ళ పడేయడమే కూరకు తగినంత వేస్తే. అందుకనే మనం చిటికెడే వేసుకోవాలి, ఎందుకంటే పసుపు వాసన బాగా వస్తే బాగోదండి కూరలో. మనం చిటికెడే వేసుకోవాలి.
అవును, మరి
ఏదైనా మనం ఎక్కువగా వేసుకోకూడదండి, ఏదైనా మనకు సరిపడ్డా వేసుకుంటేనే మనకి కూరలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఏదైనా ముందుగా మనం తగ్గించి వేసుకున్నాం అనుకోండి, చూసుకొని చాలపోతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి అది మనం తీయలేము, చేయలేము, తినలేము, అనవసరంగా పడేయాలి కదా ఎందుకు మనకి. అదే మనం చూసుకొని వేసుకున్నాం అనుకో చాలా బాగుంటాయి అన్నమాట.
మరి నేను చెప్పింది కూడా ఏంటంటే కూర తగినంత అని చెప్పేసి అన్న, కూరకి ఎంత కావాలో అంతే వేసుకోండి అని చెప్పేసి అన్న.
అదే అదే ఇంకోటి ఏంటంటే ఎవరో పద్దాక కామెంట్ చేస్తున్నారండి, మా ఆయన మా వాయిస్ అసలు అర్థం కావట్లేదని. మా ఆయన మాట్లాడేదైతే తెలుగే మాట్లాడుతున్నాడు, హిందీ, ఇంగ్లీషు, తమిళం ఏం మాట్లాడట్లేదు. ఆయనకు మరి ఎలా అర్థమవుతుందో నాకైతే అర్థం కావట్లేదని చూసుకొని మరీ అర్థం చేసుకోండి. 100 మందిలో ఒక్కడు ఉంటాడండి బ్యాడ్గా కామెంట్ చేసేవాళ్ళు. నేను ఆయన వరకు మాత్రమే చెప్తున్నాను, ఆయన అయితే తెలుగే మాట్లాడుతున్నారు. ఇంకోసారి నాకు ఆ కామెంట్ అయితే మీరు అసలు పెట్టద్దు.
మీరు మా వీడియో చూడకపోయినా పర్లేదండి, నాకైతే కామెంట్ పెట్టద్దు అది, ఓకేనా? కామెంట్ చేసే వీడియో చూడకపోయినా ఇబ్బంది ఏం లేదు నాకు అది. మీరు కాకపోతే ఇంకో చూస్తారు
పదే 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 అదే కామెంట్ వస్తుంది కాబట్టి చెప్తున్నాము. ఒకసారి అయితే, 2 సార్లు అయితే, 3 సార్లు అయితే వదిలేసేదాన్ని. ప్రతిసారి ఆ కామెంట్ వస్తుందండి. కావాలంటే నా పాత వీడియోలోకి వెళ్ళి మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే నా కామెంట్స్ చూడండి. ఆ వీడియో ఆ కామెంట్ ఉందో లేదో మీకు తెలిసింది. ఎందుకంటే ఆయన మాట్లాడేది తెలుగే మీ అందరికి అర్థమైనప్పుడు ఆ అబ్బాయికి ఎందుకు అర్థం కావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఈయనకి మళ్ళీ బాగా మాట్లాడుతున్నారని శిల్పా గారు వాళ్ళందరూ బాగా చెప్తారండి, అన్నయ్య బాగా మాట్లాడుతున్నారు, అన్నయ్య బాగా మాట్లాడుతున్నారని. మరి వాళ్ళకి అర్థమవుతుంది కదా, మరి పక్కన వాళ్ళకి మరి మీకు ఎందుకు అర్థం కావట్లా?
ఉంటారులే.
ఇంకోసారి అయితే నాకు అసలు ఆ కామెంట్ అయితే పెట్టొద్దు, అసలు నా వీడియో కూడా మీకు ఇష్టం లేకపోతే చూడొద్దు, ఆ కామెంట్ అయితే పెట్టొద్దు. ఇప్పుడు పసుపు ఉప్పు అయితే నేను వేసాను కదా, ఇక కారం అనేది మనం తర్వాత వేసుకుందామండి. ముందుగా అయితే మనం మష్రూమ్స్ అనేది వేసేసుకుందాం. ఇదిగోండి, నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మీకు అందరికీ తెలిసిందే డీమార్ట్ అంటే చాలా ఫ్రెష్ సరుకు దిగిద్దని, అందుకే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. ఇవైతే నేను 3 ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి మనకి 50 రూపాయలు పడుతుంది. నేనైతే 3 తీసుకున్నాను.
మా పెద్దమ్మాయికి అయితే చాలా అంటే చాలా ఇష్టం అండి. చికెన్ మటన్ కన్నా ఈ మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం, బాగా తినిద్ది. అందుకే ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే గబగబా వండుతున్నానండి, చక్కగా తినిద్దని చెప్పి. ఎందుకంటే పొద్దునుంచి సాయంత్రం దాకా వాళ్ళు కూర్చొనే ఉంటారు కదా, అసలు చిన్నపిల్లలు ఎలా కూర్చుంటారు, కూర్చోలేరు, కానీ తప్పదు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. ఇక రాగానే వాళ్ళని మనం బాధ పెట్టకూడదు కదా, వాళ్ళకి ఇష్టమైన ఏమైనా పెట్టామనుకోండి వాళ్ళకి సంతోషంగా ఇంకా స్కూల్కి వెళ్తాకి చాలా తొందరగా పొద్దున్నే లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. ఇంటికాడ కూడా మా అమ్మ వాళ్ళు మాకు బాగా చూస్తున్నారు కదా, మాకు ఇష్టమైన పెడుతున్నారు కదా అని చెప్పేసి సంతోషంగా వాళ్ళు స్కూల్కి కూడా వెళ్ళిపోతారండి. మనం వాళ్ళని బాగా సంతోషంగా చూసుకోవడమే కదా మనకు కూడా కావాల్సింది. ఇప్పుడు మా అమ్మాయికి అయితే ఈ కూర అయితే చాలా ఇష్టం, మష్రూమ్స్ అంటే చాలా ఇష్టం అది. ఇవ్వండి ఇప్పుడు కలిపేస్తాను ఉన్నా కదా, ఇంకొంచెం మనకు మగ్గాలి. ఇదిగోండి నేనైతే డీమార్ట్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చానండి. ఇదిగోండి నాకు కావాల్సిన సరుకులు అయితే తెచ్చుకున్నాను, కొంచెం కొంచెంగా తెచ్చుకున్నాను అనమాట. ఒక్కోటి కేజీ కేజీ చొప్పున ఇదిగోండి అన్ని సరుకులు అయితే తీసుకొచ్చేసుకున్నాను.
చివరిది అదేంటమ్మా? పచ్చెనపప్పు, పచ్చెనపప్పు, కందిపప్పు,
పచ్చెనగపప్పు, కందిపప్పు, ఏడుశనగ గుళ్ళు, ఇదేమో రాగి పిండి అనమాట. ఇదేంటి డీమార్ట్లో రాగి పిండి అనేది చాలా బాగుంటుంది.
మధ్యలో మర్చిపోయా, అది మర్చిపోయా. మూడు వేరుశనగ గుళ్ళు, రాగిపిండి,
వేరుశనగ గుళ్ళు. ఇవేమో మా పాప తీసుకుందండి సిప్స్.
స్నాక్స్ అండి.
ఇవి కూడా వేరుశనగ గుళ్ళు, అది పట్టలేదని ఇంక దీంట్లో వేసాను. ఇదేమో లైన్ హనీ,
ఇటు ఎండుమిర్చి, ఈ పక్కన ధనియాలమ్మా,
ధనియాలు. ఇక అన్నీ వెనకాల ఉన్నాయి సరుకులు, ఇంకా దాని వెనకమాల కూడా ఉన్నాయండి సరుకులు, పెద్ద డబ్బాలతో పంచదార అన్నీ ఉన్నాయి.
ధనియాలు, ఇయ్యం తాలింపులు.
ఇక ఏం మనం తీయలేము, పైన ఉన్నాయి. ఏదో ఈ నెల సరుకుల వరకు తెచ్చుకున్నామండి అలాగలాగా. ఇక మనకు నెల వరకు అయితే ఏమీ అడిగే పని లేదు ఇంట్లో అయితే. మా ఆయన ఏమీ అడగను ఇక, ఎందుకంటే ఈ నెల వరకు నాకు సరిపోతాయి, ఈ వీడియోలు కూడా వచ్చేస్తాయి కాబట్టి ఇంకేం అడగను. దీంట్లో ఇప్పుడు కారం కూడా వేసేసుకుందామండి, ఎందుకంటే కారం కూడా కలిపి మగ్గిందంటే ఆ కారం అనేది ఈ ముక్కలకు పట్టిద్ది, అప్పుడు కారం బాగుండిద్ది అనమాట ముక్కలు తింటున్నాం మనం. ఇప్పుడు కారం అయితే వేసేసుకుందాం. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, చూద్దాం చాలా పోతే మళ్ళీ వేసుకుందాం.
నేనైతే ఇవి కట్ చేసుకోలేదండి, ఎందుకంటే కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి కాబట్టి అలా వదిలేసాను. ఒకవేళ పెద్దగా ఉంటేనే నేను రెండుగా కట్ చేసుకున్నాను. మామూలుగా ఇవి ఎట్లకై వేసేసాను. ఇలా వేస్తేనే చాలా బాగుండిద్ది, ఎందుకంటే మనకి ఇలా పట్టుకొని తినొచ్చు అనమాట, చాలా బాగుండిద్ది. ఇగో పెద్దగా ఉన్నాయి అయితే ముక్కలు కోసానండి, ఇలా చిన్నగా ఉన్నాయి మాత్రం వదిలేసాను. చూసారా? ఇప్పుడైతే మనం కాసేపు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఈ మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా వచ్చి మనం మష్రూమ్ ఇంత ఉందనుకోండి, ఎంత అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే అలా అయిపోయింది. చూడండి ఒకసారి కూర. కొంచెం మనం ఇప్పుడు కొత్తిమీర తగిలించామంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ కూరకు పట్టి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి మూత, ఇదిగోండి ఈ మూత కూడా దీంతో పాటు కొన్నదే, మొత్తం సెట్ అనమాట. అదిగోండి అలా వదిలేసి సిమ్లో పెట్టేసుకుందాం.
పర్ఫెక్ట్ అయితే సరిపోయిందండి మూత, చూశారు కదా.
అండి ఇదిగోండి చక్కగా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా ఇందాక మష్రూమ్స్, ఇప్పుడు చూసారా ఎంత చిన్నగా అయిపోయినాయో. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవట్లేదు, ఎందుకంటే దీంట్లో ఇక్కడ దాకా వాటర్ వచ్చినాయండి ఇందాక మూత పెడితే. మీకు చూపించలేదు కానీ వాటర్ బాగా వచ్చినాయి. ఇంకొంచెం వేసుకుందాం. ఇదిగోండి ఇప్పటిదాకా ఒక 20 నిమిషాలు అయితే నేను అలా వదిలేసానండి. ఇదిగోండి చాలా బాగా అయితే కుక్ అయిపోయినాయి, ఉడికినాయి బాగాను. ఇప్పుడు దీంట్లోకి ఏంటంటే మనం కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుందాం. తర్వాత నెక్స్ట్ ఏంటంటే కొంచెం కొత్తిమీర వేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా మనకి పుట్టకొక్కు కూర అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మర్చిపోయినట్లయితే ఒలక అనేది కంపల్సరీగా చేయండి. ఒకసారి చూసేద్దామండి. ఇదిగోండి కూర అయితే బాగా దగ్గరికి వచ్చేసింది చూసారా. చక్కగా మష్రూమ్స్ కూడా మనకి బుడ్డ బుడ్డగా చిట్టు చిట్టుగా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్తిమీర మిగతాది కూడా మనం వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు అలా అలా ఒక్కసారి కలిపేసుకుందాం. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో కూర. ఇదిగోండి ఇది మనం అన్నంలోనే కాదండి, చపాతీలో కానీ పుల్కాలో కానీ ఎందుట్లో వేసుకొని తిన్నా బాగుంటుంది. ఇలా మనం ఇలా కానీ వండుకున్నామంటే. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక పట్టు అయితే పట్టేద్దామండి, వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినేద్దామండి.
హాయ్ ఫ్రెండ్స్,
మా పెద్దమ్మాయికి అయితే చాలా ఇష్టం ఈ కూర అంటే, అందుకనే ఈవేళ మాత్రం కాముకొచ్చి కూర్చుని పోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ కూర.
వావ్,
మా పెద్దలకైతే అసలు మామూలు చాలా అంటే చాలా ఇష్టం అండి.
కలుపు. నేను కూడా ఓన్లీ మష్రూమ్సే వేసుకుంటున్నాను. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర.
నాకు ఇష్టమని చెప్పి మా అమ్మని వండమన్నాను ఫ్రెండ్స్. అదే పోయింది.
నేనైతే ముందుగా అయితే మష్రూమే తింటా, అన్నం కాదు కదా. ఇంకోండి.
చికెన్ కర్రీ కన్నా బాగుంది.
సూపరో సూపరు. అస్సలు మష్రూమ్స్ కూర అంటే చాలా బాగుంటుందండి. దగ్గర తీసేసిద్ది. ఇప్పుడు నేను ఉండే స్టైల్లో చూసారు అసలు ఎంత బాగుందో కూర చూస్తేనే. నోరు ఊరిపోతుంది తింటుంటే.
మనకైతే నాటి దొరకవండి, కాకపోతే అంటే మనం రెడీమేడ్ తీసుకోవాలి. మామూలు నాటి ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. కాకపోతే మనమైతే ఈ పూటకి వీటితో అడ్జస్ట్ చేసుకుందాం.
కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. నాకైతే ఇవ్వండి ఈ మష్రూమ్స్ మొత్తం వేరేసుకొని
కర్రీ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్.
తినాలనిపిస్తుంది.
అసలు చికెన్ కర్రీ అయితే దీని ముందు ఎందుకు పనికిరాదు, చాలా బాగుంది.
దీనికి మసాలా, కొత్తిమీర, కారం అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ సూపర్గా పెట్టినాయి, చాలా బాగుంది.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయా?
సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఈరోజు మష్రూమ్స్ కూర అయితే వండాను మా అమ్మాయికి ఇష్టమని. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.